ఓం శాంతి. తపస్సు చేయండి, ఫరిస్తాలుగా అవ్వండి. తపస్సు మనుషులకు చాలా సూక్ష్మ శక్తుల్ని ఇస్తుంది. వాటిని ఆధ్యాత్మిక శక్తులు అని కూడా అంటారు. మనుషులకు ఎంత భౌతిక సుఖము లభించినా ఆ సుఖాల ద్వారా వారు సంతోషించరు. ఎందుకంటే ఆ సుఖాలు అల్పకాలము మాత్రమే ఉంటాయి. ఈ ప్రపంచంలో నేను సుఖంగా లేను, దుఃఖంలో ఉన్నానని వారు అనుభవం చేస్తారు. ఇప్పుడిప్పుడే సుఖము, ఇప్పుడిప్పుడే దుఃఖము అనుభవిస్తారు. సంతుష్టంగా అంటే తృప్తిగా ఉండరు, అశాంతిగా ఉంటారు. ఎప్పుడైతే కలియుగ అంతిమంలో మనుషులందరూ చాలా దుఃఖితులుగా అవుతారో అప్పుడు మన అందరి తండ్రి అయిన శివబాబా మన జీవితంలో సుఖశాంతుల ఆశను పూర్తి చేయడానికి వస్తారు. మన జీవితాలు ఆసురీ వృత్తుల ద్వారా పతితంగా అయిపోయాయి. పతిత పావనులు మనందరి తండ్రి అయినటువంటి పరమాత్మ మాత్రమే. ఈ పతిత సృష్టిలో వచ్చేందుకు, అవినాశి జ్ఞాన యజ్ఞాన్ని రచించేందుకు వారి జతలో బ్రాహ్మణులు కూడా కావాలి. బ్రహ్మబాబా జతలో బ్రాహ్మణులు కూడా యజ్ఞాన్ని రచిస్తారు. యజ్ఞము రచించటం వలన ఆసురీ వృత్తులు సమాప్తమైపోతాయి. ప్రపంచంలో అనేక రకాల విఘ్నాలు వస్తాయి. వాటి ద్వారా మనుషులు వ్యాకుల పడతారు. అవన్నీ బాబా రచించే యజ్ఞము ద్వారా సమాప్తమైపోతాయి. అందరి ఆశలు పూర్తవుతాయి. ఎప్పుడైతే కలియుగ అంధకార రాత్రిలో మనుషులందరూ దెబ్బలు తింటూ ఉంటారో, అందరి మనస్సులు ఏడుస్తూ ఉంటాయో, అప్పుడు దయాహృదయుడైన తండ్రి తన పిల్లల దుఃఖాన్ని చూసి సహించలేరు. అందుచేత రాత్రిలో అంధకార సమయంలో ఆసురీ పతిత ప్రపంచంలో స్వయం శివబాబా సాధారణ తనువులో వచ్చారు. శివబాబాకు అతి గుప్తమైన పుత్రుడు బ్రహ్మబాబా. ఆది నుండి అంత్యం వరకు పూర్తిగా 84 జన్మలు తీసుకుని అంతిమ జన్మలోకి వచ్చినప్పుడు బ్రహ్మబాబాను వారితో పాటు పిల్లలైన మనందరినీ శివబాబా దత్తత చేసుకుని యజ్ఞం రచించారు. శివబాబాతో పాటు బ్రహ్మబాబా మరియు పిల్లలైన మనందరి అలౌకిక జన్మ జరిగింది. కానీ శివబాబా మనల్ని బ్రహ్మబాబాను తనవారుగా ఎలా చేసుకున్నారు?
నిరాకారులు, జ్ఞానసాగరుడు, ప్రేమసాగరుడు, ఆనందసాగరుడైన సుప్రీం తండ్రి ఎలా ప్రవేశమయ్యారు? బ్రహ్మబాబాకు ఏ విధంగా అనుభవం చేయించారు? మనందరికీ కూడా ఏ విధంగా అనుభవం చేయించారు? ఇదే యజ్ఞ ఇతిహాసము మరియు తపస్సు.